అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఈరోజు జ్ఞానయోగమైన నాలుగవ అధ్యాయం నుంచి పదహైదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. కర్మఫలం మీద నాకు ఆశ లేదు కాబట్టి నాకు ఈ ఈ కర్మలు నాకు ఏమాత్రం అంటుకోవు. తత్వంతో నన్ను ఎరిగిన వాళ్ళను కూడా కర్మలు అంటుకోవు. ఎందుకంటే నువ్వు ఏమీ ఆశించకుండా నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ కర్మఫలం నిన్ను అంటుకోదు. ఇక్కడ నీకేమీ రాదు అని చెప్పడం లేదు, అంటే నీకు ఆ ఫలితం రాదు అని చెప్పడం లేదు. కర్మ ఫలం మంచి అయినా చెడు అయినా నిన్ను అంటుకోదు అని చెబుతున్నారు. ఖచ్చితంగా ప్రతి పనికి ఫలితం ఉంటుంది. ఇది మనకు ఈ అధ్యాయంలోనే ముందర శ్లోకాల్లో చెప్పారు. నువ్వు ఏ పని చేసినా సరే దానికి ఫలితం ఉంటుంది. నువ్వు ఆశించి చేస్తే ఆ ఫలితం నిన్ను అంటుకుంటుంది. ఏమి ఆశించకుండా చేసావనుకో దీనివల్ల వచ్చే నష్టమో చెడో నిన్ను అంటుకోదు అని చెబుతున్నారు. ఫలితం రాదని చెప్పడం లేదు. పదహైదవ శ్లోకంలో ఏం చెప్తారో తెలుసుకుందాం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం. ఈ శ్లోకం యొక్క భావం, ఇది తెలుసుకొని ఎందరో ముముక్షువులు కూడా నిష్కామంగా కర్మలను ఆచరించారు. కాబట్టి పూర్వుల రీతిగానే నువ్వు కూడా కర్మలను ఆచరించు. ఏంటి? కర్మ ఫలాన్ని ఆశించకుండా కర్మ చెయ్యి, దాని ద్వారా వచ్చే ఫలితం నీకు వచ్చినా కూడా ఈ కర్మ యొక్క పాపత్వం కానీ పుణ్యం కానీ నిన్ను అంటుకోదు. ఇలా ఈ విషయం తెలుసుకున్న చాలామంది పూర్వులు ముముక్షువులు. ముముక్షువులు అంటే ఇక్కడి నుంచి మోక్షం పొందిన వాళ్ళు, ముక్తిని పొందిన వాళ్ళు. ఇంతకు ముందు ముక్తిని పొందిన వాళ్ళను ముముక్షువులు అంటారు. ఈ విషయాన్ని తెలుసుకొని వాళ్ళు నిష్కామంగా కర్మలను ఆచరించి ముక్తి మోక్షం పొందారు. కాబట్టి పూర్వుల రీతిగానే, అంటే నేను చెబుతున్నాను కాబట్టి కానీ కాదు, పూర్వుల రీతిగానే అంటే ఇంతకు ముందు కూడా కొంతమంది దీన్ని ఆచరించి సద్గతులు పొందారు, మోక్షం పొందారు, ముక్తిని పొందారు. కాబట్టి నువ్వు కూడా నీ పూర్వులు కొంతమందిని గమనించి చూసి వాళ్ళ రీతిగానే నువ్వు కూడా ఆచరించు. అంటే మనం ఏమనుకుంటాము, భగవంతుడు మనకు కనిపించడు కదండి, ఎప్పుడో Bhagavadgita లో చెప్పారంటున్నారో, చెప్పారో లేదో మనకు తెలియదు, నిజంగా కృష్ణుడు అర్జునుడు ఉన్నారో లేదో కూడా మనకు తెలియదు. అటువంటప్పుడు ఎవరో రాసిన పుస్తకాలని మనం ఎందుకు నమ్మాలి? ఇది ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి రొటీన్ డౌట్ అన్నమాట. సర్వసాధారణంగా వచ్చేసే సందేహం ఇది. లేని దాన్ని ఎందుకు నమ్మాలి, ఎప్పుడో ఎవరో ఏదో చెప్పారని మేము ఎందుకు నమ్మాలి, ఇది మేము ఎందుకు అనుసరించాలి, ఇవి కామన్గా వచ్చేస్తున్నాయి ఇప్పుడు ఈ రోజుల్లో ఈ ప్రశ్నలు. కానీ ఆయన ఏం చెప్తున్నారు, నేను చెప్తున్నాను కాబట్టి అని ఒకటే కాకుండా ఇంతకు పూర్వం ఆచరించిన వాళ్ళను కూడా గమనించి చూడు, వాళ్ళు కూడా ఇది ఆచరించారు కాబట్టి ముక్తి మోక్షం పొందారు. కాబట్టి పూర్వుల రీతిగానే నువ్వు కూడా కర్మలను ఆచరించు. ఓకే, నా మాట కొంచెం అటు ఇటుగా నీకు నమ్మాలనిపించినా నమ్మ నమ్మకూడదు అనిపించినా కూడా నీకంటే ముందు ఎవరో కొంతమంది ఉన్నత స్థాయినో ఉన్నత స్థితినో గౌరవప్రదమైన జీవితాన్నో మోక్షాన్నో పొంది ఉంటారు. వాళ్ళను కూడా వాళ్ళను గమనించి వాళ్ళ జీవితాన్ని గమనించి వాళ్ళు దేన్ని పట్టుకొని ఏ రకమైన జీవన విధానాన్ని అనుసరించి వాళ్ళు ముక్తి పొందారో అటువంటి వాళ్ళని గమనించి నువ్వు కూడా వాళ్ళను గమనించి నువ్వు కూడా అటువంటి కర్మలను ఆచరించు. అంటే నన్ను మాత్రమే కాదు, ఇంతకుముందు చేసిన వాళ్ళని కూడా గమనించు, తప్పేం కాదు అని చెబుతున్నారు. ఇప్పుడు మనం ఈ భావానికి సంబంధించి చూసుకుంటే మన దేశంలో, మిగతా దేశాల సంగతి మనకు అనవసరం, ఎందుకంటే మన దేశం మాత్రమే వేదాలకు, దైవ అనుకూలతకి, దైవశక్తికి పుట్టినిల్లు కాబట్టి. చాలామంది సందేహం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేనిది మన దేశంలోనే ఎందుకు ఈ అలవాట్లన్నీ, దేవుడని, పూజలని, ఇంతమంది దేవతలని ఇంకెక్కడా లేదు కదా, మనకు మాత్రమే ఎందుకు ఇది అని చాలామందికి సందేహం ఇది. సో దీనికి సంబంధించి మనం ఒక ప్రత్యేక వీడియో చేసుకుంటే బాగుంటుంది. నేను ప్రయత్నం చేస్తాను, కొంచెం కుజుడు అస్తంగతం నుంచి బయట వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను ప్రయత్నం అయితే చేస్తాను. మన దేశంలో చూసుకుంటే ప్రతి ఒక్క దేశ నాయకుడు కావచ్చు, దేశంలో అత్యున్నత స్థితిలో గౌరవ మర్యాదలు పొందిన పొందిన వాళ్ళు కావచ్చు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించిన వాళ్ళు కావచ్చు, అంతకుముందు మన హైందవ ధర్మాన్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన శ్రీ స్వామి వివేకానందుల వారు కావచ్చు, మహాత్మా గాంధీ గారు కావచ్చు, లోకమాన్య బాల్ గంగాధర్ తిలక్ కావచ్చు, మదన్ మోహన్ మాలవ్య, అసలు ప్రతి దేశభక్తుణ్ణి, దేశం స్వాతంత్రం కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని, లేదా స్వామీజీలు, పీఠాధిపతులు, వీళ్ళకి ఇది ఇంకా ఓకే, ఇది ఖచ్చితంగా వాళ్ళకు ఉండి తీరాల్సిందే. అంటే మనకు కంచి పరమాచార్య స్వామివారు కావచ్చు, జగద్గురువులు ఆదిశంకర్ల వారు కావచ్చు, ఎవరినైనా మీరు గమనించి చూడండి, ఖచ్చితంగా Bhagavadgita గురించి వాళ్ళు మాట్లాడకుండా ఉండడం కానీ, Bhagavadgita గురించి చెప్పకుండా ఉండడం కానీ జరగదు. సో ముముక్షువులైన వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ విధానాన్ని అనుసరించే కర్మలను ఆచరించారు. కాబట్టి నువ్వు కూడా నిష్కామ కర్మలను ఆచరించు. అంటే కేవలం నన్ను మాత్రమే ఉదాహరణగా చూడడం కాదు, ఇంతకుముందు ముముక్షువులందరూ ఈ విధానాన్ని ఆచరించారు, సద్గతులు పొందారు, కాబట్టి నువ్వు కూడా ఈ విధానాన్ని ఆచరించు. సో రెండు ఉదాహరణలుగా చెప్తున్నారు. నన్ను గమనించు, నేను ఇలానే చేశాను, నన్ను అనుసరించే వాళ్ళు కూడా ఇలానే చేశారు, కామ కర్మలను ఆచరించి ముక్తిని పొందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా గమనించి నువ్వు కూడా అటువంటి కర్మల్ని ఆచరించు. సో మనకు రెండు వైపుల నుంచి ఉదాహరణ చెబుతున్నారు. ఓకే, ఇది అండి మనకు జ్ఞానయోగంలోని పదహైదవ శ్లోకం, శ్లోకం యొక్క భావం. మనం ఇంకొక శ్లోకం మరియు భావంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.